ఇది మళ్ళా తీస్తాను.
దూరం తీసుకో. అదే పనిగా
ఆయన.
జై బోలో కొణిజేటి రోశయ్య గారు, కొణిజేటి రోశయ్య గారు, కొణిజేటి రోశయ్య గారు, అమర్ రహే కొణిజేటి రోశయ్య గారు, అమర్ రహే కొణిజేటి రోశయ్య గారు, అమర్ రహే కొణిజేటి రోశయ్య గారు.
ఇది తీసుకో.
రియలిస్టిక్గా.
జైన.
ఈరోజు చాలా గొప్ప ముఖ్యమంత్రిగా దాదాపు 15 సంవత్సరాల పాటు ఆర్థిక మంత్రిగా బడ్జెట్ ఇచ్చి ప్రపంచంలోనే ప్రఖ్యాతిగాంచిన ఆర్యవైశ్యుడిగా అందరి యొక్క మన్ననలను పొందుతూ వాసవి మాత యొక్క ఆదర్శంతో, మహాత్మా గాంధీ ఆదర్శంతో, పొట్టి శ్రీరాములు గారి ఆదర్శంతో రాజకీయ పరిపాలన చేసిన రాజకీయ ధురంధరుడు శ్రీ కొణిజేటి రోశయ్య గారు పరమపదించి ఎక్కడ ఉన్నా కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం, ఈవెన్ దేశం కూడా ఆయన ఎప్పుడూ కూడా గుర్తుంచుకుంటూనే ఉంటుంది. కారణం ఏంటంటే బడ్జెట్ ప్రవేశపెట్టడమే కాదు, ఆ బడ్జెట్ని సమర్థవంతంగా నిర్వహించడం. రాజశేఖర రెడ్డి గారి హయాంలో అతను పెట్టిండేటువంటి ఎన్ని సంక్షేమ పథకాలు ఉన్నా వాటన్నిటినీ కూడా సమన్వయం చేసి ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నాడు అంటే కారణం రోశయ్య గారు. రెండోసారి మళ్ళా రాజశేఖర రెడ్డి గారు కూడా గెలిచారంటే కేవలం రోశయ్య గారే. ఎందుకంటే అంత సమర్థవంతంగా తన బడ్జెట్ని, వ్యవస్థను తయారు చేసి రాజశేఖర రెడ్డి గారు కూడా ఎక్కడ పొరపాట్లు ఉంటే ఆ పెద్దరికంతో, ఎందుకంటే నేను ఒకసారి చూశాను, ఒకసారి వారు అనౌన్స్ చేస్తుంటే అప్పటికప్పుడే రోశయ్య గారు ఫోన్ తీసుకొని ఆయనకుండే ఆప్యాయతతో, ఏం రాజశేఖర నన్ను ఉండమంటావా వెళ్ళమంటావా అని అడిగితే, లేదు లేనా నేను వస్తాను సర్చ్ చేస్తాను అన్నాడు. అంత ఆప్యాయత అతని మీద ఉండేటువంటిది.
అయినా వచ్చిన తర్వాత ఆయన చెప్పిండేటువంటి అన్ని పథకాలకు కూడా అనేక రకాలుగా డబ్బు నిధులు సమకూర్చిండే ఘనత ప్రియతమ రోశయ్య గారికే దక్కుతుంది. అలాగే ఆర్యవైశ్య సంఘంలో కూడా అనేక సందర్భాల్లో సంఘం యొక్క కార్యక్రమాలకు చేదోడు వాదోడుగా ఉంటూ, నాకు ఈరోజు కూడా గుర్తు, 1984లో నేను నామా నాగరాజ్ నామా లాడ్జిలో ఉండి అక్కడి నుంచి రిక్షాలో పోదామంటే రిక్షాలో కదా పోవాల్సిండేది, మనం నడుచుకొని పోదాం, వచ్చినటువంటి వాళ్ళందరూ కలుస్తారని నేను నామా నాగరాజు రోశయ్య గారు అక్కడి నుంచి చౌల్ట్రీ దాకా వచ్చాం. అంటే అంత సాధారణంగా ఉండేటువంటి వ్యక్తులతో కూడా బ్రహ్మాండంగా కలిసిపోయి వాళ్ళందరికీ స్ఫూర్తినిచ్చేటువంటి మహానుభావుడుగా కొణిజేటి రోశయ్య గారు పేరు పొందారు. వారి యొక్క ఆదర్శాలన్నింటినీ కూడా మనం ముందుకు తీసుకెళ్ళాలి. ఆ సత్రాల సముదాయాలను, దేవస్థానాల్ని ఒక స్వార్థపరుడైనటువంటి ఒక అధికారి తన గుప్పెట్లో పెట్టుకోవాలని వీటన్నిటిని ఎండోమెంట్ కిందకి చేర్చారు. ఆ రోజు మేమందరము కూడా రాజశేఖర రెడ్డి గారి పేషీకి మేము వెళ్ళాలనుకుంటే మాకు టైం ఇచ్చారు, మేమందరం వెళ్ళాం. అయితే ఆ రోజు రాజశేఖర రెడ్డి గారికి గొంతు బాగలేని కారణంగా మిగతా కార్యక్రమాలన్నీ కూడా రద్దు చేసుకున్నారు. మేము నిరాశతో ముందుకు వచ్చేస్తున్నాం. దాదాపు అసెంబ్లీ గేటుకు వచ్చేటువంటి టైంలో వెంటనే వారు మరలా ఫోన్ చేసి వారిని పిలిపించండి అంటే మేము ఒక 51 మంది అక్కడికి వెళ్ళాం. అందరినీ రోశయ్య గారు కూర్చోబెట్టారు. రాజశేఖర రెడ్డి గారికి విషయం వివరించారు. వివరించిన వెంటనే రాజశేఖర రెడ్డి గారు ఒకటే మాట అన్నారు, ఉండేటువంటి యొక్క దాంట్లో ఎవరైనా సరే నిధులు వస్తే ఆ నిధుల్లో ఎంత దోచుకోవాలని చూస్తారు. ఆర్యవైశ్యులు మాత్రమే వాళ్లకు 100 రూపాయలు ఇస్తే జేబులో ఉండే 25 రూపాయలు దానికి తోడు చేసి 125 రూపాయలు సేవ చేస్తారు. వాళ్ళ మీద ఏముందయ్యా మన పెత్తనం? చట్టం ఉంటే చట్టం ప్రకారం ఎగ్జంప్షన్ ఇవ్వండి, చట్టం లేకపోతే ఒక నెల లోపల చట్టం చేసి ఎగ్జంప్షన్ ఇవ్వండి అని సాక్షాత్తు రాజశేఖర రెడ్డి గారు ఆ రోజు చెప్పడం జరిగింది. ఇది వారికి ఉండేటువంటి ఒక ప్రతిభ. రెండవ విషయంలో నేను వారిని చూసిండేటువంటిది, అది రాజశేఖర రెడ్డి గారి యొక్క మంత్రివర్గమే తెలిసి చేసిందా తెలియక చేసిందా నేను కామెంట్ చేయదలుచుకోలేదు. కానీ తిరుమల 7 కొండల్ని 27 స్క్వేర్ కిలోమీటర్లు మాత్రమే పరిమితి అని 2 కొండలుగా చేసేసారు. 2 కొండలుగా చేస్తారంటే ఏమవుతుంది? 2 కొండలు చేస్తే ఏమీ కాదు దేవునికి, కానీ దాని పక్కన మొత్తం శేషాద్రి వీటన్నిటిలో కూడా ఉండేటువంటి యొక్క దాంట్లో మొత్తం వాళ్ళు అన్యమత ప్రచారం చేయవచ్చు, అనేక రకాలైన ఇబ్బందులు వస్తాయి. ఆ రోజు నేను వారితో పాటు దేవి దర్శనానికి వెళ్ళాను. ఆ యొక్క మంటపంలో కూర్చున్నప్పుడు, రంగమండపంలో కూర్చున్నప్పుడు రోశయ్య గారు ఇది చాలా అన్యాయం జరుగుతుంది, కేబినెట్లో ఉన్న మీకు తెలుసునో తెలియదో అంటే ఏం జరుగుతుందని అడిగితే చెప్పాం. ఈ విధంగా రెండు కొండలు చేశారు అంటే ఆయన ఒక రకంగా అయితే కళ్ళలో ఆయనకి ఒక రకమైనటువంటి నీళ్ళు వచ్చాయి. వెంటనే అక్కడి నుంచి బయటకు వచ్చిన వెంటనే వెంటనే ఫోన్ చేసి, నేను రేపులే మర్నాడు కేబినెట్ సమావేశం పెడుతున్నా, ఇది ఎక్కడ పొరపాటు జరిగిందో తెలియదు, నాకు కూడా నేను గమనించలేదు, వెంటనే దాన్ని రద్దు చేయాలని చెప్పేసి చెప్పి రాజశేఖర రెడ్డి గారికి వాళ్ళ యొక్క మొత్తానికి చెప్పేసి వితిన్ 1 వీక్ లోపల ఆ యొక్క ఆర్డర్ని ఉపసంహరించేటువంటి యొక్క ఘనత రోశయ్య గారికి దక్కింది అని చెప్పేసి నేను అంటున్నాను. అంటే వారి యొక్క ఆలోచన విధానం ఎంతసేపు అయినా కూడా సమాజానికి ఏ విధంగా ఉపయోగపడాలి. వైశ్యులకు ఎప్పుడూ ఆయన చెప్పేటువంటి వాళ్ళు, మనములో వచ్చిండేటువంటి యొక్క ధనంలో కొంత ధనాన్ని మనం అమ్మవారికి సేవగా చేస్తున్నాం. అమ్మవారి రుసుము పేరుతో మనం తీసుకుని మ్యాక్సిమం మనం వైశ్యులకి ఖర్చు పెడుతూ మిగిలిండేటువంటి దాంట్లో కూడా అనేక రకాలైనటువంటి సేవలు చేస్తున్నాం ప్రజలందరికీ కూడా. మనం మిగతా కమ్యూనిటీస్కి ఒక మోడల్గా ఉండాలి, ఒక మంచి ఆదర్శంగా ఉండేటువంటి యొక్క ఆలోచనతోనే మనమందరం ముందుకు పోవాలి, సమాజానికి ఆదర్శంగా ఉండాలని చెప్పేవారు. అటువంటి రోశయ్య గారి యొక్క వర్ధంతిలో ఈరోజు పాల్గొనడం, వారి ఆశయాలను గుర్తు చేసుకోవడం చాలా శుభ ఆశీస్సులు దొరికినట్లుగా మనం భావిస్తూ ఉన్నాం.